నమః. ఇప్పుడు నేను పాడబోయే పాట ఆ చిన్ని కృష్ణుని పాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలా వెన్న తిన్నాడా, ఎలా చీరలు దొంగిలించాడా ఏంటా అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా విని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీకృష్ణ. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే. కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే, పొన్నమావి చెట్టు మీద పంతమాడెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాళింది మడుగులోన కలయువడమ్మా, కాళింది మడుగులోన కలయువడమ్మా, వీడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మా, వీడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మా. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. జై శ్రీకృష్ణ.